నమస్కారం, బీఆర్కే భక్తి ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ బ్రహ్మశ్రీ జయశంకర్ సిస్ల గారు ఉన్నారు. గురుగారిని అడిగి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఆయుష్మతి భవ.
గురువుగారు, ఉగాది రాబోతుంది కదా, మనం ఎన్ని రోజుల ముందు పూజ గదిని శుభ్రం చేసుకుంటే మంచిదంటారు? మనం ఉగాది రోజు ఏ ఏ నియమాలు పాటిస్తే మంచి జరుగుతుంది అంటారు?
తప్పకుండా అమ్మ. ఉగాది పండగ శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఈ సంవత్సరం 30వ తారీఖు ఆదివారం నాడు వస్తుంది. మార్చి 30 ఆదివారం నాడు.
అవును. అవును.
సో మనం ఇల్లు వాకిళ్ళు ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి అంటే అమావాస్యకు ముందు రోజు శుక్రవారం నాడు అన్నీ శుభ్రం చేసుకోవాలి.
అంటే తలస్నానం చేసి చేసుకోవాలా, లేదంటే నార్మల్గా చేసుకోవచ్చా గురుగారు?
మీ మీ కుటుంబ ఆచారాన్ని బట్టి పండగ రోజు మీ ఇంట్లో ఒక్కొక్కళ్ళు ఒక్కోలాగా చేసుకుంటారు వాళ్ళ వాళ్ళ ఆచారాన్ని బట్టి. కానీ ఏదైనా శుచి దేవుడు రూము, దేవుళ్ళని శుభ్రం చేయటం ఇవి మటుకు శుచి శుభ్రతతోనే చేయాలిగా. అందుకని తలస్నానం చేసినా చేయకపోయినా మామూలుగా శుచి శుభ్రతతో చక్కగా స్నానం చేసి చక్కగా మంచి బట్టలు, అంటే విడిచిన బట్టలు, తగిలిన బట్టలు కాకుండా, విడిచిన బట్టలు ఒకసారి కట్టుకున్న బట్టలు కాకుండా మంచి బట్టలతోని దేవుడి రూమ్ అంతా శుభ్రం చేసుకోవాలి, ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. చేసుకొని అమావాస్య రోజు, క్రోధినామ సంవత్సరానికి ఆఖరి రోజు అమావాస్య శనివారం.
అవును.
సో ఆ రోజు ఏం చేయాలంటే సాయంత్రం పూట కుటుంబం మొత్తానికి ఇంట్లో ఎవరో ఇంటి ఇల్లాలు, అంటే సపోజ్ ఇప్పుడు నువ్వు, మీ అక్క చెల్లెళ్ళు, మీ నాన్నగారు, మీ అమ్మగారు ఉన్నారు. మీ అందరు కూర్చుంటే మీ అమ్మగారు దిష్టి తీయాలి. ఆ ఇంట్లో గృహిణి ఎవరైతే ఉంటారో ఆవిడే కొబ్బరికాయ మీద కర్పూరం పెట్టి కుటుంబం మొత్తానికి దిష్టి తీసేయాలి. దిష్టి తీసేసి ఆ కొబ్బరికాయ కొట్టి మళ్ళీ, అంటే ఈ కొబ్బరికాయ దిష్టి తీసే విధానం ఎలా అంటే ఫస్ట్ కొబ్బరికాయ కొట్టి ఆ కొబ్బరికాయలో తడి లేకుండా తుడిచేసి అందులో కర్పూరం వేసి వెలిగించాలి. ముద్ద కర్పూరం వేసి వెలిగించి ఇంటిల్లి పాది అందరికీ, ఇంట్లో కుటుంబ సభ్యులు ఎంతమంది ఉంటే అంతమందికి తీసేసి బయట పడేసి ఈ రెండు కొబ్బరి చిప్పలు కూడా గుమ్మానికి కుడివైపు ఒకటి, ఎడంవైపు ఒకటి పెట్టేసి తలుపు లాక్ చేసేసి ఇంట్లోకి వచ్చి కాళ్ళు చేతులు మొహం కడుక్కొని శుద్ధి అవ్వాలి. ఆ తర్వాత ఉగాది రోజు తెల్లవారుజామున లేచి, ఉగాది పండగ రోజు మనం ఎలా అయితే కొత్త సంవత్సరం రోజు ఇంటిల్లి పాది మనం తలంటు స్నానాలు, తల స్నానాలు చేస్తాము, కొత్త బట్టలు కట్టుకుంటాము.
కొత్త బట్టలు.
సో ఆ రోజు మనం ప్రధానంగా చేయాల్సింది ఏంటంటే ఉగాది పచ్చడి. అందరికీ తెలుసు, మీ మీ కుటుంబాచారాన్ని అనుసరించి షడ్రసోపేతమైన 6 రుచుల్ని కలిపి ఉగాది పచ్చడి చేస్తాం.
అవును.
ఆ ఉగాది పచ్చడిని, ఇతర ఇంట్లో వండుకునే వంటల్ని, పిండి వంటల్ని ముందు మీ ఇంటి కులదేవతకు పెట్టాలి నైవేద్యంగా.
నైవేద్యంగా. ఓకే.
తర్వాత భగవంతుడికి సమర్పించాలి. కులదేవతకి భగవంతుడికి పెట్టాలి.
ఓకే.
ఆ తర్వాత మీ ఇంట్లో గతించిన పెద్దలు ఉంటారు కదా, తాతలు తండ్రులు, వాళ్ళకి పెట్టాలి.
అవును.
పెట్టి అప్పుడు కుటుంబంలో అందరు తీసుకొని చక్కగా ఈ సంవత్సరం అంతా కూడా మాకు జయమవుగాక అని ఒక సంతోషంతో దేవాలయ సందర్శన కూడా చేసి వచ్చిన తర్వాత ఈ ప్రసాదాన్ని తీసుకుంటే ఇంకా మంచిది.
ఓకే.
దేవాలయ సందర్శన కూడా చేయొచ్చు. దేవాలయ సందర్శన చేసి ముందు ఉగాది పచ్చడి తీసుకోవాలి. ఉగాది పచ్చడి తీసుకొని మొదటగా మీ నాలుగుకి ఏ రుచి తెలుస్తుంది అనేది అబ్జర్వ్ చేయాలి. అందులో 6 రుచులు ఉంటాయి.
అవును.
కానీ మన నాలుకకి ఇమీడియట్లీ అబ్బా పుల్లగా ఉందనిపించిందా, అబ్బా చేదుగా ఉందనిపించిందా, అబ్బో తీపి ఎక్కువైందనిపించిందా అనేది ఒక్కొక్కరికి ఒక్కో రకమైన టేస్ట్ వస్తుంది. సో ఎవరికి ఏది ఎలా అనిపిస్తే ఈ సంవత్సరం అంతా కూడా వాళ్ళ జీవితం అలా ఉంటుంది అని ఒక అర్థం.
ఓకే. అంటే ఒకవేళ చేదొస్తే ఎలా ఉంటుంది? అంటే అన్ని చేదు అనుభవాలే ఎదురైతాయి అంటారా గురుగారు?
అని కాదు, జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
మనం నెగిటివ్ ఎందుకు ఆలోచించాలి? చేదు మంచిదే కదా, చేదు వైరస్ని చంపేస్తుంది కదా.
అవును. అవును. అవును.
సో నెగిటివ్గా ఆలోచించొద్దు, పాజిటివ్గా ఆలోచిస్తూ
ముందుకెళ్ళాలి.
ముందుకెళ్ళాలి. జాగ్రత్తగా ఉండాలి అనే సంకేతాన్ని తీసుకోవాలి. తీసుకొని మనం ముందుకెళ్ళినట్టయితే తప్పకుండా ఈ సంవత్సరం అంతా కూడా అందరికీ అద్భుతంగా మంచి ఫలితాలు, మంచి అదృష్టము, శుభయోగాలన్నీ కూడా అందరికీ దక్కుతాయి.
ఉగాది రోజు ఏ సమయంలో దీపారాధన చేస్తే మంచి ఫలితం ఉంటుంది గురుగారు?
ప్రాతకాలంలోనే చేయాలండి.
సూర్యోదయానికి.
సూర్యోదయానికి పూర్వమే అందరూ నిద్రలేచి తలంటు స్నానాలు చేసి మనం ఏదైతే కొత్త బట్టలు పట్టుబట్టలు కట్టుకొని ముందు చేయాల్సిన పని దేవుడు దీపారాధన.
అవును.
అందుకే క్లీనింగ్ అవన్నీ కూడా మనం 2 రోజుల ముందే చేసేసుకున్నాం.
ముందే చేసుకోవాలంట.
క్లీనింగ్ చేసుకున్నాక శనివారం నాడు అమావాస్య రోజు కుటుంబం మొత్తానికి దిష్టి తీసేసి, దిష్టి అయిపోయిన తర్వాత ఈ సంవత్సరం అనుభవించిన పీడలన్నీ, చెడు పీడలన్నీ పోయి చక్కటి, అంటే నరదృష్టి ఉన్నా జనఘోష ఉన్నా అదంతా పోతుంది. చక్కగా దిష్టి తీసేసుకో. కొత్త సంవత్సరం, కొత్త అనుభూతులు, కొత్త ఆశలు, కొత్త ఆశయాలతో జీవితంలో మనం ముందుకెళ్తే చక్కగా ఉగాది పండుగ రోజు పొద్దున్నే స్నానం చేయంగానే ముందు ఆ ఇంటి ఇల్లాలు ముందు దేవుడి దగ్గర దీపారాధన చేయాలి.
అది సూర్యోదయానికి పూర్వమే, అంటే తెల్లవారుజామున యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్. మరీ 10ంటికి 11ంటికి దీపారాధన చేసి 8ంటికి నిద్ర లేచి 9, 9:30, 10ంటికి స్నానాలు చేసి 11ంటికి దీపారాధన చేయడం అనేది సరైన పని కాదు. సో చక్కగా పొద్దున్నే లేచి తెల్లవారుజామునే చేయడం వల్ల మనకి శుభ పరంపరలన్నీ కూడా మన గృహంలోకి లక్ష్మీ కళ, లక్ష్మీదేవి అన్ని కళలతోనే మన జీవితంలోకి వచ్చి ఆయురారోగ్య ఐశ్వర్యాలను ప్రసాదిస్తుంది.
ఓకే గురువు గారు, ఉగాది రోజు చేయాల్సిన నియమాల గురించి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
ఆయుష్మతి భవ.